హలో అండి, this is Pallavi Krishna. Welcome back to Pallavi Krishna YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వతో పాల స్వీట్ అండి. ఈ పాల స్వీట్ ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. కావలసిన పదార్థాలను మనం ఒకసారి చూద్దాం. ఒక ఇరవై ఇరవై ఐదు బాదాన్ని తీసుకుంటున్నానండి. ఈ బాదాన్ని మిక్సీ పట్టుకుందాం. మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉండాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రవ్వను తీసుకుంటున్నానండి. ఇందులోకి టీ స్పూన్ వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక టీ స్పూన్ చక్కెరను తీసుకోవాలండి. చిటికెడు ఉప్పును తీసుకోవాలి. ఇంతకు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బాదం పొడిని ఇందులో వేయాలి, ఒక టీ స్పూన్ వరకు. దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు ఏమైనా లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నానండి, హాఫ్ కప్ వరకు. దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇదిగో ఈ విధంగా వచ్చే వరకు పాలను యాడ్ చేసి కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నేను రెండున్నర కప్పుల వరకు పాలను తీసుకున్నానండి. చిక్కటి పాలనే తీసుకున్నానండి. మీగడ వచ్చింది ఇందులో. ఇందులోకి చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంట్లో ఫుడ్ కలర్ లేకపోతే పసుపునైనా వేసుకోవచ్చు. ఇంతకు ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పొడిని కూడా ఇందులోనే వేయాలి. ఒక కప్పు వరకు చక్కెరను తీసుకోవాలండి ఇందులోనే.
పాలు ఇంకొంచెంగా చిక్కగా అయ్యాయండి, మరిగాయి పాలు. పాలు మరిగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి పాలను పక్కన పెట్టుకోండి. ఇంతకుముందు నానబెట్టుకున్న రవ్వ ఇంకాస్త గట్టిగా అయిపోయింది కదా, ఇందులోకి half teaspoon baking powder వేస్తున్నాను. కొద్దిగా పాలను వేస్తున్నానండి, గట్టిగా అయింది కదా, చూస్తూ వేసుకోండి పాలను. ఇలా ఇదిగో ఈ విధంగా రావాలండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక కొద్దిగా ఇందులో ఆయిల్ వేసుకోండి. టిష్యూ పేపర్తో కానీ లేదంటే క్లాత్తో కానీ ఇలా తుడుచుకోండి. ఇదిగో ఈ విధంగా చేసుకొని ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఇలా మెల్లిగా డ్రాప్ చేయండి. ఇలా మెల్లిగా టర్న్ చేయండి. ఈ కలర్లో రావాలండి. అన్నిటినీ ఇలా ప్లేట్లో పెట్టుకోండి. మరోసారి కూడా కొద్దిగా ఆయిల్ పోసి ఇలాగే టిష్యూ పేపర్తో ఇలా తుడుచుకోండి. కొద్ది కొద్దిగా స్పూన్తో మెల్లిగా ఇలా వదలాలండి, అవే రౌండ్ షేప్లో వచ్చేస్తాయి.
ఇవన్నీ ఈ కలర్లో వచ్చాక అన్నిటినీ మెల్లిగా ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా అన్నీ కాల్చి తీసుకున్నాక వీటిని సర్వ్ చేసుకోవడమే. ఇందులో ముందుగా రెడీ చేసుకున్న రెబి రెమెడీని తీసుకొని ఇవి మునిగేలా ఇలా మొత్తంగా వేయాలండి. చిన్నగా చాప్ చేసిన బాదంని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచండి. ఆ తర్వాత కమ్మ కమ్మగా తినేయచ్చు. అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye.